హాయ్ అండి, welcome to Lavanya Randoms. ఇవాళ వచ్చేసి మనం ఒక బొటిక్లో ఉన్నాము, కూకట్పల్లిలో Suma collections అండ్ బొటిక్ అని చెప్పేసి మనకి ఇక్కడ బోర్డు కానీ చూసుకోవచ్చు. Suma collections మగ్గం వర్క్స్ కానీ ఫుల్ బొటీక్ అనమాట. stitching అవైలబుల్గా ఉంటుంది, మగ్గం వర్క్స్ చేస్తారు. సో మీకు ఇంకెలాంటి కస్టమైజేషన్స్ అన్నా లోపలికి ఒకసారి వచ్చేసేయండి. మీకు ఓవరాల్గా బొటీక్ అంతా చూపిస్తున్నాను. ఇక్కడ మనకి maggam work యాక్చువల్లీ ఇక్కడ ఒకటి నడుస్తుంది. మీకు ఎలాంటి ప్యాటర్న్స్ కావాలనుకున్నా ఆన్లైన్లో చేసుకొని చాలామంది వస్తుంటారు కదా, నెక్ కానీ హ్యాండ్స్ కానీ మాకు ఇలా ఇలా కావాలి అని చెప్పేసి. ఇది maggam work. ఇన్ఫాక్ట్ maggam work వాళ్ళే మళ్ళీ ఇక్కడ కూడా ఒకరు ఉన్నారు, ఇక్కడ ఇంకొకటి నడుస్తుంది. So every time full day మనకి ఇట్లా వర్క్స్ నడుస్తూనే ఉంటాయి. ఇంకా ఇది శ్రావణ మాసం కాబట్టి ఫుల్ ఉన్నారనమాట, ఆర్డర్స్ కూడా చాలా ఉన్నాయంట. సో మనకి అవుట్ సైడ్ ఇది Suma collections అండ్ బొటీక్ అని చెప్పేసి రెడీమేడ్స్ కూడా మనకు కొన్ని అవైలబుల్గా ఉంటాయి. మీరు మోడల్ని బట్టి వస్తే కొంతమంది stitching కోసం వచ్చేసి మాకు మళ్ళీ రెడీమేడ్స్లో కావాలని తీసుకుంటుంటారు కదా, అలా అయినా సరే ఉన్నాయి. సో ఇది ఒకటి మగ్గం వర్క్ జరుగుతుంది. ఒకసారి క్లోజప్ డిజైన్ చూసుకోరా. డిజైన్ చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది మీకు. ఇది హ్యాండ్స్కా బ్యాకా? హ్యాండ్స్ వేస్తున్నారు, ఇదేమో బ్యాక్ అనమాట. Then front part. ఇది ఒక కస్టమర్ ఆర్డర్ మీద చేస్తున్నారు. సో మీకు ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలన్నా కూడా చేస్తారు. సో ఇదేమో మెషిన్ ఎంబ్రాయిడరీ, ఇది ఒకటి ఉంది. అండ్ ఇక్కడంతా టైలర్స్. సో అక్కడ మనకి మగ్గం వర్క్ అనేవి ఇంకా ఇక్కడ stitching చేస్తూనే ఉంటారు. మీకు శాంపుల్గా ఒక వన్ ఆర్ టూ చూపిస్తానండి, కస్టమైజ్డ్ పీసెస్ ఎలా ఉంటాయి అనేది, లేదా వీళ్ళ stitching అర్థం చేసుకోవడానికి మీకు చూపిస్తాను అవి. మీకు ఏమన్నా ఆర్డర్స్, ఫెస్టివల్ సీజనే కాబట్టి చాలామంది stitching వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటారు, లాస్ట్ మినిట్ హెడేక్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ మనకి అన్నీ చేసేస్తారు. సో కొన్ని శాంపుల్స్ అన్నమాట ఇవి. ఇక్కడ stitching అయిన పీసెస్ ఫుల్లీ స్కాలప్ చేశారు. బ్లౌజ్ ఫ్రంట్ కానీ ఇలా బ్యాక్లో కానీ నీట్ ఫినిషింగ్ వచ్చింది. సార్ దగ్గర నుంచి చూసుకోండి. హ్యాండ్స్ చాలా సింపుల్గా క్లాసీగా ఉంది పీస్ అయితే. ఫుల్లీ స్కాలప్. ఆ స్కాలప్ కూడా కొన్ని షేప్ అవుట్ అవుతూ ఉంటాయి ఇలా మనకి you cut తీసుకునే దగ్గర. ఇది నీట్గా వచ్చేసింది. ఇక్కడ అంతా ప్రిన్సెస్ కట్లో డిజైన్ చేశారు. ఇది ఒకటి. అండ్ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అన్నీ రెడీ అవుతూనే ఉంటాయి ఎవ్రీ టైం. ఇది ఇంకొక ప్యాటర్న్, సింపుల్ బ్లౌజ్ బనారస్లో.
కప్స్ కావాలంటే కప్స్, లేదా వితౌట్ కప్స్ కానీ. ఇది వన్ మోర్ డిజైన్. ఫ్రంట్ కొంచెం హెవీగా ఇచ్చారు. ఫ్రంట్ నెక్ షేప్ చూసారా? ఇవన్నీ చాలా మంది ఏంటంటే ఒక రిఫరెన్స్ పిక్ తీసుకొని వచ్చి మాకు ఇలా కావాలని అడిగి మరీ చేయించుకుంటారు. అండ్ ఇంకొకటి, ఇదైతే రెగ్యులర్ ప్యాటర్న్ కాదు, కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేశారు. ఒక సింపుల్ కుర్తీ అండి. సింపుల్ అని చెప్పలేం కానీ ఈ stitching వల్ల కొంచెం ప్రీమియం అనే చెప్పొచ్చు. నెక్ లైన్లో కాలర్ నెక్ తీసుకున్నారు అండ్ హ్యాండ్స్కి బుట్ట చేతులు ఇచ్చారు. వెరీ క్యూట్గా ఉంది టాప్. సింపుల్ ఫ్యాబ్రిక్ని ఇలా టర్న్ అవుట్ చేశారు stitching వల్ల. ఇది ఇలాంటి టాప్స్ కుడతారు. మీకు ఇంకా వేరే ప్యాటర్న్స్ ఏమైనా ఉన్నా కూడా అలా స్టిచ్ చేస్తారు. అండ్ లెహెంగాస్ అండి, కంచి పట్టు లెహెంగాస్. ఇవి ఫ్యాబ్రిక్ అయితే సెమీ కంచినే, బట్ లుక్ మనకి ప్లీట్స్ వల్ల ఐరన్ చేయడం వల్ల ప్యూర్ కంచి పట్టు లాగా టర్న్ అయిపోయింది. అండ్ ఆల్సో ఇంకొకటి, ఇక్కడ లెహెంగా దగ్గర కూడా కట్ వర్క్ ఇచ్చారు. లెహెంగా హిప్ దగ్గర రెగ్యులర్ అయితే ప్లెయిన్ వస్తుంది కదా, వీళ్ళు కొంచెం ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి కట్ వర్క్ ప్రొవైడ్ చేశారు. సో దుప్పట్టా వన్ సైడ్ వేసుకున్నా కూడా నీట్గా కనిపిస్తుంది. ఇది ఒక కస్టమర్ ఆర్డర్ అంట, డిజైన్ చేసి పెట్టేశారు. సో ఇలా పిల్లలకైనా కానీ నీట్గా కుట్టించేస్తారు మీరు ఆర్డర్ ఇచ్చే దాన్ని బట్టి. మనకి బొటిక్ అనేది ఇంకా రన్ అవుతూనే ఉంటుందండి. చాలా కస్టమైజేషన్స్ ఉన్నాయి కానీ మీకు ఏమైనా చూపిద్దామంటే కొన్ని చూపించాను కదా, రిమైనింగ్ అన్ని కస్టమర్స్ ఆర్డర్స్ కాబట్టి వెళ్ళిపోయాయి. సో ఇక్కడ మనకి కొన్ని రెడీమేడ్స్ కూడా ఉన్నాయి. ఇవి సింగిల్ పీసెస్లో ఉన్నాయి అన్నమాట. అంటే అసార్టెడ్ సైజెస్, రిమైనింగ్ సైజెస్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. నేను మీకు అవి చూపిస్తున్నాను. ఇవి లో ప్రైస్ చేసేసి పెట్టేశారు సేల్ లాగా. ఫస్ట్ బటర్ఫ్లై ఫ్రాక్, ఇది కాటన్లో, ప్రైస్ ఓన్లీ ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుందండి. Just five hundred rupees. Double X L మాత్రమే అవైలబుల్గా ఉంది. నేను చెప్పే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా వేరే సైజెస్ అయితే లేవు. ఇది ఖాదీ కాటన్లో, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే టోటల్ ఎంబ్రాయిడరీ వస్తుంది. షార్ట్ లెంత్, ఇది కూడా షార్ట్ ఖాదీ కాటన్లోనే అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. కోరా కాటన్ అంటాం కదా, విత్ ఎంబ్రాయిడరీ టోటల్గా. సైజ్ ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్లోనే అవైలబుల్గా ఉంది. సాటిన్ ఫ్రాక్ అంబ్రెలా కటింగ్లో ఫుల్ లెంత్ వస్తుంది. Price only seven ninety nine rupees. ఇవి కస్టమైజ్డ్ పీసెస్, కింద ఫ్రిల్ కూడా వస్తుంది, హ్యాండ్స్ బుట్ట చేతులు వచ్చేస్తాయి. వీటి సైజ్ మనం ఏదైనా మిస్ అయినా కానీ వెంటనే వాట్సాప్ చేయొచ్చు, లేదా కూకట్పల్లిలో స్టోర్ ఉందండి, మీరు డైరెక్ట్ వాకిన్ అయినా అవ్వచ్చు. ఇది కూడా అంబ్రెలా కటింగ్లోనే వస్తుంది. Price only seven ninety nine rupees. సాటిన్లోనే one more variety, dark blue, seven ninety nine rupees. Black colour satin floral వస్తుంది. మీరు రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు, ఇవైతే ఏం కాదు. Seven ninety nine only. And one more raw silk వస్తుంది ఫ్యాబ్రిక్. ప్రైస్ ఇది కూడా సెవెన్ నైంటీ నైన్ అండి. సో యోక్ పార్ట్ వేరే ఫ్యాబ్రిక్ అండ్ మన కింద ఫ్లేర్లో వేరే ఫ్యాబ్రిక్ తీసుకున్నారు విత్ ఎల్బో స్లీవ్స్.
And one more chinon fabric ఇది. ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ అండి. ఇవన్నీ మనకి ఇక్కడ బొటిక్లో customized pieces seven ninety nine కాదు, ఇది ట్రిపుల్ నైన్ రూపీస్. బ్యాక్ ఇట్లా హుక్ ఇచ్చారనమాట ఓపెన్ చేసుకోవడానికి, షార్ట్ స్లీవ్స్తో వస్తుంది. మీరు విత్ లెగ్గిన్ కానీ లేదంటే త్రీ బై ఫోర్త్ లెంత్ వచ్చేస్తుంది. కొంతమందికి యాంకిల్ కూడా వస్తుంది. మళ్ళీ ఫస్ట్లో చూసినవి మాత్రం రెడీమేడ్స్, ఇవి మోస్ట్లీ కస్టమైజ్డే ఉన్నాయి. ఇది కూడా అంబ్రిల్లా కటింగ్లోనే ఫ్రంట్ త్రీ పాయింట్ నెక్ ఇచ్చేసి షార్ట్ స్లీవ్స్ తీసుకున్నారు. Price triple nine rupees. Sale prices ఇవన్నీ మనం చెప్తోంది. ఇది కూడా యోక్ కింద మనకి ఫ్యాబ్రిక్ వేరుగా వస్తుందండి. మొత్తం ఫాయిల్ మిర్రర్సే తీసుకున్నారు యో కింద. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చేస్తుంది. స్పేస్ సిల్క్ అంటాం కదా ఆ ఫ్యాబ్రిక్లో. Price only triple nine rupees. Velvet and net fabric కాంబినేషన్లో ఫ్రాక్ ఇది. బర్త్డే ఫ్రాక్స్ అలాగా డిజైన్ చేశారు. Price only triple nine rupees. Net and same వెల్వెట్లోనే colour combination వేరండి, విత్ ఎల్బో స్లీవ్స్ వస్తుంది, ట్రిపుల్ నైన్ రూపీస్. ఇది కూడా వెల్వెట్ అండ్ లైట్ క్రీమ్ కలర్లో కింద పింకిష్లో లైట్ షేడ్, యోక్ అయితే రెడ్ తీసుకున్నారు. Pure velvet fabric, triple nine rupees. Georgette, జార్జెట్లో ankle length వస్తుంది ఫ్రాక్ అయితే. Price only thousand ninety nine అండి ఇది, విత్ కాటన్ లైనింగ్ యోక్లో. ఇది కూడా థౌజండ్ నైంటీ నైన్ రూపీస్లోనే సేమ్ ప్యాటర్న్ అనమాట. ఇందాకటిది ఇది, ఇది లైట్ షేడ్, ఇదేమో dark colour. And next one dark green, same అదే మోడల్, కలర్ వేరు అంతే. ఇది కూడా అండి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అనమాట ఇది. యోక్లో కిందేమో నెట్ తీసుకున్నారు, మంచి ఆరెంజ్ కలర్ ఇది. That umbrella కటింగ్లో ఇది. అండ్ మెషిన్ ఎంబ్రాయిడరీ చేశారు యోక్ పార్ట్ వరకు. హ్యాండ్స్ కూడా మెషిన్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ప్రైస్ ఓన్లీ ఇది eleven ninety nine rupees. So same దాంట్లోనే కలర్ వేరండి. సో ప్రతి దాంట్లో ఒక టూ త్రీ షేడ్స్ అయితే ఆప్షన్స్గా డిజైన్ చేయించారు. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ రూపీస్లోనే. లైట్ బ్లూకి రాయల్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది. లోపల మనకి ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడ సాటిన్ యూస్ చేశారనమాట. నెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి మంచి పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది. యోక్ అంతా హ్యాండ్స్కి కానీ మషిన్ ఎంబ్రాయిడరీ తీసుకున్నారు. సో ఇది వచ్చేసి పార్టీ వేర్ డ్రెస్ అండి. మనకి ఇట్లాగా షరారా కైండ్ ఆఫ్ ఉంటుంది. టాప్ ఒకసారి చూపిస్తాను నేను మీకు. ఇలా హెవీ కర్దానా తోటి డీటెయిలింగ్ ఇచ్చారు. అండ్ కింద హ్యాంగింగ్స్ వస్తాయి అన్నమాట లెహెంగాకి. టోటల్ డీటెయిలింగ్ ఉంది, డిజిటల్ ప్రింట్ దాని మీద అంతా వీవింగ్ తోటి. అండ్ ఇదేమో షరారా, ఫుల్ చాలా ట్రెండీగా ఉంటుంది. సో ఎక్కువ మనకి ఇప్పుడు పెళ్లిలో కూడా ఈవెంట్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా ఇవే ప్రిఫర్ చేస్తున్నారు ఎక్కువ, విత్ కోట్.
విత్ కోట్ వస్తుంది, టై చేసుకోవచ్చు మనం. డిజిటల్ ప్రింట్ తోటి light onion pink combination. So sizes అయితే లిమిటెడ్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఎల్ నుంచి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఈ సైజెస్ వరకు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది సెట్. ఇవన్నీ సేల్ అనమాట. ఎం కానీ ఇవి మనకి సైజెస్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇప్పుడున్న సైజెసే అవైలబుల్గా ఉన్నాయి షాప్లో. ఇది pure cotton three piece set fifteen hundred రూపీస్లో వస్తుంది. ఏ లైన్ టాప్ అండి అండ్ బాటమ్ దుప్పటా మనకి ఈ విధంగా ప్రింటెడ్లో దుప్పటా వస్తుంది. ప్యూర్ కాటన్, డైలీ వేర్ కానీ ఆఫీసులకి అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. Fifteen hundred rupees only. So ఇది కూడా మనకి కాటన్లోనే ఏ లైన్ లుక్ వస్తుంది టాప్ అయితే. అండ్ మిడిల్లో సింపుల్గా గవ్వలు ఇచ్చారు మనకి, వీనెక్ ఇచ్చేసి గవ్వలు ఇచ్చారు. స్ట్రైట్ కట్ వస్తుంది, printed all over print. Bottom and dupatta అండి, straight cut bottom and dupatta. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే. సైజెస్ అయితే ఇది త్రీ ఎక్స్ఎల్ ఉంది. మల్ కాటన్, ఇప్పుడు మనం చూపించేది మల్ కాటన్లోనే very light colour, light green వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఫ్లిప్ కాలర్ తీసుకున్నారు దీనికి, యోక్లో ఫ్లిప్ కాలర్ వస్తుంది, చిన్న బీడ్స్ తోటి చాలా క్లాసీగా ఉంది కాంబినేషన్ అయితే. Three by fourth hands, bottom అండి ఇది. అండ్ ఇది దుప్పటా అనమాట. దుప్పటా కూడా ప్యూర్ మల్ కాటన్లోనే, చాలా బాగుంది టాప్ అయితే. టాప్ కానీ ఫుల్ డ్రెస్ వెరీ డీసెంట్గా ఉంటుంది. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఇది, మల్ కాటన్ కాబట్టి. ఇది ప్యూర్ ఆర్గాన్జా, చాలా సాఫ్ట్ ఉంది ఆర్గాన్జా, ప్రీమియం డ్రెస్ అండి ఇది కూడా. నెక్ వర్క్ బకెట్ నెక్ ఇచ్చేసి దాని మీద అంతా కర్దానాస్ కానీ గోటపత్తి అంతా హైలైట్ చేశారు. ప్యూర్ ఆర్గాన్జా, కింద కూడా మనకు చిన్న ప్యాచ్ లాగా ఇచ్చారు. Straight cut bottom and dupatta. ఇవి కూడా లిమిటెడ్ సైజెస్ ఉన్నాయి. సో దుప్పటా మీద కూడా డీటెయిలింగ్ వస్తుంది ఫుల్లీ కర్దానా తోటి. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది కూడా. Very soft party wear dress. Again కాటన్లో ప్యూర్ కాటన్ సెట్ ఇది. ఫ్రాక్ మోడల్లో వస్తుంది ఇది, కలీ మోడల్ అనమాట. అంటే పై నుంచి కలీస్ తీసుకున్నారు. కొన్నిటికి మనకి ఇక్కడ నుంచి కలీ స్టార్ట్ అవుతాయి కదా, ఇది పైనుంచి కలీ వస్తుంది with real mirrors, foil mirrors sorry. ఇది ఫ్లేర్ ఎంత వస్తుంది, కొంచెం free size, forty two X L సైజ్లో అవైలబుల్గా ఉంది. మీరు ఒకసారి డబుల్ ఎక్స్ఎల్ కూడా ఎంక్వైరీ చేయొచ్చు. బాటమ్ అండ్ దుప్పటా అండి, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఇది కూడా. ఇది కూడా కాటన్లోనే ఫ్రాక్ మోడల్ అండి, ఫ్రాక్ కమ్ అంగారక అని చెప్పొచ్చు. ఫ్రంట్ లుక్ అంతా అంగారక ప్యాటర్న్ వచ్చేసి మిడిల్లో టై చేసుకోవచ్చు ఇలా మీరు. టాజిల్స్ కూడా వచ్చాయి. అన్ని కాటన్స్లోనే, ఎక్కువ కాటన్స్ ఎందుకంటే ఆఫీసెస్కి కానీ డైలీ వేసుకున్న ఎక్కడ డిస్కంఫర్ట్ రాదు. హ్యాండ్స్ దగ్గర కానీ బాడీ దగ్గర కానీ డిస్కంఫర్ట్ అనేది ఉండదు. ఫుల్లీ కాటన్ దుప్పట్టా. మొత్తం సెట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లోనే. స్టోర్కి వాకిన్ అవ్వచ్చు, మీరు ఏమైనా stitching చేయించుకోవాలి అన్నా చేయించుకోవచ్చు. సో ఇక్కడ ఈ డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటే మీరు పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా ప్యూర్లీ డోలా పట్టులో వస్తుందండి. సో నెక్లో మంచిగా డీటెయిలింగ్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది అయితే. Eighteen hundred rupees only. And దుప్పటాకి కూడా టోటల్లీ వర్క్ వచ్చింది, కట్ వర్క్ వస్తుంది. Bottom price only eighteen hundred rupees. And కాటన్లో మనకి ఇప్పుడు అజ్రక్లో వస్తున్నాయి కదా, ఆ స్టైల్లో అండి ఇది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. Straight cut top, bottom and ఇదంతా kantha work. Purely fifteen hundred rupees only. Flip collar neck. ఇవి మదర్ డాటర్ కాంబోస్, ఇక్కడ బొటిక్లో stitching అయినవి. సో ఒకసారి డాటర్ది ఫ్రాక్ చూద్దాము. ఇది అరౌండ్ ఒక eight eight to ten years పాపకు వస్తుంది. షార్ట్ ఫ్రాక్ లాగా, ఫ్రంట్ ఏమో ఫ్రిల్స్ వచ్చాయి, ఇట్లాగా ఫ్రిల్స్ తీసుకున్నారు. షార్ట్ స్లీవ్స్ వస్తాయి, బ్యాక్ కూడా ఫ్రిల్స్ వస్తాయండి, బ్యాక్ ఫ్రిల్స్ విత్ జిప్. ఇదేమో డాటర్ది, వెరాజ్ ఇది మదర్ది అనమాట. సో ఇది శాంపుల్గా చూపిస్తున్నాము మీకు. ఇన్ కేస్ మదర్ డాటర్ కాంబోస్లో ఇంకా కావాలి అన్నా చేసేస్తారు. షార్ట్ టాప్ లాగా మదర్ అండ్ డాటర్ కాంబో. వీటి ప్రైజెస్ మీరు ఒకసారి పింగ్ చేయొచ్చండి వాట్సాప్లో. లేదంటే కాంబో సెట్ వచ్చేసరికి టూ థౌజండ్ రూపీస్లో వస్తుంది. Combo two thousand. ఇది కూడా ఇక్కత్ కాటన్లో. సో ఇదేంటంటే కైండ్ ఆఫ్ మనకి ఇట్లా యాపిల్ కట్లో వస్తుంది. నెక్ నెక్ ఉంది కదా, కాలర్ నెక్, కాలర్. ఇదేమో మదర్ది, కింద అంబ్రిల్లా కట్ తీసుకున్నారు. దీనికి కూడా కాలర్ నెక్ తీసుకొని ఫ్రిల్స్ తీసుకున్నారు డాటర్ది అయితే. చాలా క్యూట్ ఉంటుంది మదర్ డాటర్ కాంబో. ఇది ఓన్లీ టూ థౌజండ్ అండి set, combo set two thousand రూపీస్లోనే. So ఇలా కస్టమైజ్డే కాకుండా మనకి ఇంకా, సో మనం డ్రెస్ ఇప్పటి వరకు చూసాం కదండి three piece sets, అట్లాగే ఇంకా చాలా ఉన్నాయి. ఇవి ఇంకా కాంట్రాస్ట్ దుప్పటాతోటి వచ్చాయి, three piece sets party wear లుక్లోనే. So ఇలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా వేరు వేరు ఉన్నాయి. ఇదైతే ట్వెల్వ్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో టిష్యూ మిక్స్లో ఉంది ఇది. వీటితో పాటు పోచంపల్లి అండి, ఇది Pochampally three piece dress material. Bottom ఇదేమో దుప్పటా వస్తుంది, సారీ ఇదేమో టాప్ వస్తుందండి, ఇదేమో దుప్పటా. ఇది three piece sets అనమాట. డ్రెస్ మెటీరియల్స్లో కూడా ఇప్పుడు మంచి trending వెరైటీ ఇవి. పట్టు లుక్ వచ్చేస్తుంది మనకి ఏదైనా అకేషన్కి కానీ ఫెస్టివల్స్కి కానీ చాలా గ్రాండియర్గా. ఇవి కూడా ప్రైస్ ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ మీకు అలానే ఉంటుంది ప్రైస్. దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, కాంబినేషన్స్ వేరు వేరు ఉంటాయి. మీరు జస్ట్ పింగ్ చేసినా కానీ వాట్సాప్లో క్లియర్గా డీటెయిల్డ్గా కనుక్కోవచ్చు, లేదా వాకిన్ అయినా కానీ కనుక్కోవచ్చు అండి మీకు ఇంకా డీటెయిల్స్. వీటితో పాటు డ్రెస్ మెటీరియల్స్ ఇవి సెమీ పార్టీ వేర్లో వస్తుంది. దుప్పటా, బాటమ్ అండ్ టాప్ మొత్తం మీరు stitching చేయించుకోవాలి. 3 piece sets ఇవి. దీంట్లో కూడా కాంబినేషన్స్ వేరు వేరు ఉన్నాయి, fabrics వేరు వేరు ఉన్నాయి. ఇలా కాటన్స్లో ఉన్నాయి అండ్ ఇది ఫ్రంట్ ఎంబ్రాయిడరీ చేసిన ఉన్నాయి. ఇంకా త్రీ పీస్ సెట్స్లో కానీ డ్రెస్ మెటీరియల్స్లో కానీ నెంబర్ ఆఫ్ వెరైటీ ఉంటుంది. ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా ప్రైసింగ్ వచ్చేసి ఇదైతే ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే, ఎయిట్ హండ్రెడ్ మేము ఇక్కడే తీసుకొని ఇక్కడే కుట్టించేసుకోవచ్చు. ఇంకా కాటన్స్లో ఉన్నాయి, ఇలాంటి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవి కూడా బాగున్నాయి. ఇంకా క్వాంటిటీ ఉంది కానీ మనకి టైం చూపించడానికి అంత టైం ఉండదు కాబట్టి సో ఆన్లైన్లో మీరు ఏదైనా వీడియో కాల్ చేసుకున్నా కానీ చెక్అవుట్ చేసుకోవచ్చు. వీటిలో ఇంకా చూసుకోవాలి అనుకుంటే వీటితో పాటు రెడీమేడ్ బ్లౌజెస్ ఎంతో డిమాండ్ ఉంది అసలు డ్రెస్ మెటీరియల్ వీటికి, రెడీమేడ్ బ్లౌజెస్కి. ఇవి ఆఫర్లో పెట్టారండి. ఉన్న కొంత స్టాక్ పడింది అయితే వీళ్ళకి సిక్స్ హండ్రెడ్ అంట, సేల్ చేస్తుంది ఇప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్కే. చాలా తక్కువకి ఇచ్చేస్తున్నారు రెడీమేడ్ బ్లౌజెస్. హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి, ఫ్యాబ్రిక్ మీరు stitching చేయించుకోవచ్చు. వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, నేను ఇక్కడ పెడుతున్నాను, ఒకసారి మీరు లుక్ చేసుకోండి. నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, లేదు అనుకుంటే మీరు షాప్కి వచ్చేస్తే ఇంకా చూసుకోవచ్చు. నేను అన్నీ చూపించలేకపోతున్నాను. ఇలాంటి సీక్వెన్స్లో వచ్చాయి బ్లౌజెస్ అయితే, ఇలా హెవీ సీక్వెన్స్లో. అండ్ ఇదో ఇది ఇదైతే మనకి పడిందే సిక్స్ హండ్రెడ్ అంట. సింపుల్ వాటర్ సీక్వెన్స్లో వచ్చింది, క్యూట్గా వీనెక్ వచ్చింది. ప్లెయిన్ శారీస్కైనా సరే సెల్ఫ్ కలర్లో అయినా కానీ ఉన్నాయి. ఇంకా మనకి ఇదంతా స్టాక్ రెడీమేడ్ బ్లౌజెస్లోనే త్రీ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వస్తే ఇవి మీకు మంచి డిజైన్స్ దొరుకుతాయి. కొంచెం లేట్ అయినా కానీ ఫాస్ట్గా వచ్చేసి కస్టమర్స్ తీసేసుకుంటారు. డ్రెస్ మెటీరియల్స్ అయినా, రెడీమేడ్ డ్రెస్సెస్ అయినా, ఇక్కత్ పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్ అయినా, ఇలాంటి రెడీమేడ్ బ్లౌజెస్ అయినా, కొన్ని stitching కావాలి అన్న చూపించాం కదా, ఇద్దరు ఉన్నారు maggam work చేయడానికి అండ్ ముగ్గురు stitching వాళ్ళు ఉన్నారు. మషిన్ ఎంబ్రాయిడరీ ఉంది, టోటల్ సెటప్ ఉంది వీళ్ళకి. Suma collections అండ్ బొటీక్ అని చెప్పేసి కూకట్పల్లిలో నియర్ టు మనకి మెయిన్ రోడ్, మెయిన్ రోడ్కి కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. మరి వచ్చేసేయచ్చు చుట్టుపక్కల ఎవరైనా ఉన్నా కానీ. సో ఏదైనా అకేషన్స్కి stitching saree బ్లౌజెస్కి కావాలనుకున్నా, లెహెంగా stitching కావాలి అనుకున్నా, సో ఇంకా ఎటువంటిదైనా సరే కస్టమైజేషన్స్ చేసేస్తారు ఏ ఏజ్ వాళ్ళకైనా సరే. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, మీరు కొరియర్ చేసినా stitching చేసి మళ్ళీ మీకు పంపించేస్తారు, లేదా మీరు వాకిన్ అయినా డ్రెస్సెస్ తోటి ఇక్కడ stitching చేసేస్తారు. ఇంకా ఎలాంటి ఫెసిలిటీ అయినా సరే ఉంటుంది. ఇవి మాత్రం ఇప్పుడు సేల్లో ఉన్నాయి. ఇవి మనకి లిమిటెడ్ సైజెస్ ఉన్నాయి, లిమిటెడ్ కలెక్షన్ ఉంది. త్వరగా గ్రాబ్ చేసేసుకోండి వీటి కోసం అయితే.